Stop, get down. నీ షోల్డర్కి ఏమైంది?
కార్ యాక్సిడెంట్ అయింది సార్.
సార్, బ్యాక్ సైడ్ డిక్కీలో క్యాష్ ఉంది సార్.
రే, లైసెన్స్ చూపించు. కల్పేష్, చెప్పరా, చెప్పు. ఆశాలతను ఎందుకు చంపావు? అంత డబ్బు నీకెక్కడిది?
తెలీదు,
కోట్ల డబ్బు నీకెవరిచ్చారు? నిన్నెవరు షూట్ చేశారు?
తెలీదు, నాకేం తెలీదు,
నిన్నెవరు షూట్ చేశారో
తెలీదు.
తెలీదు సార్. ఎంత కొట్టినా నాకేం తెలీదు అంటున్నాడు.
కట్లిప్పండి. Show me his licence.